Hi friends, welcome back to my channel Akira Nandan Vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా మావయ్య సంవత్సరికం వీడియో ఫ్రెండ్స్. మీరైతే మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా నైట్ అయితే మేము మా అమ్మ వాళ్ళకి ఇంకా మా ఇంట్లోకి అందరికీ నేనైతే వంట చేసేసాను. భోజనం చెప్పాము. ఇంకా వంట అయితే నేనే చేశాను. ఇంకా పనావిడ కూడా వచ్చింది. ఆమె వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుంటుంది. టెంట్లో హౌస్లో అన్నీ వచ్చేసినాయి. సరుకులు కూడా వచ్చేసినాయి. ఇవన్నీ వచ్చేసినాయి. పంతులు గారికి ఇవ్వాల్సినవి ఇంకా సరుకులు అన్నీ అయితే తెచ్చేసారు. మధ్యాహ్నం అయితే తెచ్చేసారు ఫ్రెండ్స్. ఇంకా షామియానా, కుర్చీలు, గిన్నెలు అవన్నీ అయితే వచ్చినాయి. ఇంకా అలాగైతే కూర్చున్నారు. ఇంక ఈ అబ్బాయి కూరగాయల అబ్బాయి, ఈ అబ్బాయి మా ఫ్రెండే. చిన్నప్పుడైతే మాతోనే చదువుకున్నాడు. ఇంకా అలా కూర్చొని ముచ్చట్లు అయితే పెడుతున్నాడు. ఇంకా మా హస్బెండ్కి అయితే, మా హస్బెండ్ మార్నింగ్ నుంచి బాగా కష్టపడ్డాడు ఫ్రెండ్స్. సరుకులు తేవడం వాటికి వీటికి ఇంకా తిరగడం సరిపోయింది. ఇంకా ఈవినింగ్ కూడా షామియానా అవన్నీ వేపిస్తున్నారు. మా మావయ్య చనిపోయి అప్పుడే సంవత్సరం అయిపోయిందా అనిపిస్తుంది. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా అలా కలాపు కొట్టి ముగ్గు అయితే వేసేస్తున్నా. ముగ్గు వేసిన ఇంకా మార్నింగ్ అయితే లేచి పొంగల్ అయితే చేయాలన్నారు పంతులు గారు. ఇంకా నేను మార్నింగే తెల్లవారుజామున అయితే లేచి ఇంకా ఫ్రెష్ అయిపోయి పొంగల్ అయితే చేశాను. ఈ పొంగల్ చేయడం అయితే నేనైతే ఫస్ట్ టైం ఫ్రెండ్స్. మా అక్కమ్మ అయితే లేచాడు, వాడి వాయిస్ అయితే వినిపిస్తుంది, ఇప్పుడే లేచాడు, అందుకే మాట్లాడుతున్నాడు. ఇంకా నేనైతే పొంగల్ చేశాను. ఇంకా చేసిన తర్వాత మా అక్కమ్మ లేచిపోయాడు. ఆ రోజు త్వరగానే లేచాడు. త్వరగా లేచాడు కానీ భోజనాల టైంలో అయితే వాడైతే పడుకుని పోయాడు. ఇంకా ఈయనైతే వచ్చారు వంటలు చేయడానికి. ఈయన వంటలు అయితే బాగా చేస్తారు. ఇంకా మేము అందుకే ఈయన్ని రమ్మంటాం. ఇవన్నీ కట్ చేసినవి సరుకులు అవన్నీ దగ్గరగా అయితే పెట్టుకున్నారు. ఇంకా వెజిటేబుల్స్ మా అమ్మ వాళ్ళు, మా అమ్మ చెల్లి అయితే మార్నింగే వచ్చి ఇంకా ఉల్లిపాయలు అవన్నీ కట్ చేశారు. ఇంకా మా అక్కమ్మ కూడా లేచాడు కదా, ఫ్రెష్ అయిపోయాడు. ఇంకా పంచి అవన్నీ కట్టాము, కొంచెం బాగుంటుంది కదా అని. ఇంకా వాడు నేను మా మావయ్యకైతే అట్లా డెకరేషన్ అయితే చేపించాము. ఫ్రూట్స్, పళ్ళు, స్వీట్స్, ఇంకా ఫ్లవర్స్ అయితే కట్ చేసి ఇంకా అక్కడ పెట్టి వచ్చిన అయితే వేస్తారు కదా. ఇంకా వాడి చేత అయితే నేనైతే పెట్టించాను ఫ్రెండ్స్. ఇంకా వాడైతే ఎలా దండాలు పెట్టేస్తాడో చూడండి. వాళ్ళ తాతయ్య ఉంటే ఎంత మురిసిపోయేవాడు అంటే అంత మురిసిపోయేవాడు. చనిపోయి 1 ఇయర్ అయిపోయింది. ఇంకా చూడండి వాడైతే ఎలా దండం పెట్టేస్తారు. ఇంకా పంతులు గారు కూడా వచ్చేసారు. ఇంకా పంతులు గారు వచ్చి ఇంకా అలా పూజ అయితే చేపిస్తున్నారు.
ఇంకా పూజ అయితే జరుగుతుంది. ఈ పంతులు గారే అప్పుడు మా మావయ్య దినానికి కూడా ఈ పంతులు గారే చేశారు. ఈ పంతులు గారే మళ్ళీ ఈ పంతులు గారిని మేమైతే పిలిపించాము. ఇంకా సింపుల్గా అయితే ఇట్లా డెకరేషన్ అయితే చేపించాము. ఇంకా వీళ్ళిద్దరైతే పూజ చేస్తున్నారు. మా అక్కమ్మ అయితే హడావిడి చూడండి. ఈ పూజ చేసే వరకు అయితే ఉన్నాడు. తర్వాత వాడు సెంటర్కి వెళ్ళిన తర్వాత ఇంకా వాడికైతే నిద్ర అయితే వచ్చేసింది. ఇంకా అప్పుడైతే వాడు పడుకుని పోయాడు. అప్పుడు పడుకొని మొత్తం అంతా అయిపోయింది, భోజనాలు అయిపోయింది. అప్పుడు లేచాడు ఫ్రెండ్స్. ఇంకా అసలు మమ్మల్ని అయితే వాడు ఇబ్బంది పెట్టలేదు. చక్కగా అయితే ఆ రోజు ఉన్నాడు. ఈ వీడియో ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది. మీరైతే మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఎలా చేస్తున్నారని ఎంత ఆరాగా చూస్తున్నాడో చూడండి. వాళ్ళ తాతయ్య కనుక ఉంటే ఎంతో మురిసిపోయేవాడు. మా అక్కమ్మ అంటే చాలా అంటే చాలా ఇష్టము వాళ్ళ తాతయ్యకి. మొన్న ఈ సంవత్సరం అవ్వక ముందు 2 రోజులు అయితే తాత తాత అని అనేవాడు. ఇంకా మా తమ్ముడైతే బట్టలు అయితే పెట్టాడు వాళ్ళ బావకి. బట్టలు అయితే పెట్టాలంటే ఇంకా బట్టలు పెట్టాడు. ఇంకా వాడు చిన్నాడు కదా, ఇంకా ఆశీర్వాదం తీసుకుంటున్నాడు. ఇంకా భోజనాలకి వచ్చిన వాళ్ళు అయితే వస్తున్నారు. వచ్చి ఇక్కడ ఫ్లవర్స్ వేసి దండం పెట్టుకుంటున్నారు. నేను అలా చిన్నగా వీడియో తీసా, ఎక్కువగా అయితే వీడియో తీయలేకపోయా. బాగా జరిగింది సంవత్సరికము, అంతా బాగా జరిగింది. వంటలు కూడా చాలా బాగున్నాయి. ఇంకా మేమైతే ఇంకా అలానే బయటే కూర్చున్నాము. ఇంకా ఎవరెవరు వస్తున్నారో అందరినీ పలకరించి అలా కూర్చున్నాం ఫ్రెండ్స్. ఇంకా భోజనాలు కూడా జరుగుతున్నాయి. వీళ్ళందరూ మా ఇంటి దగ్గర వాళ్ళే. మాకైతే చాలా హెల్ప్ చేస్తారు ఎప్పుడు. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్సే. మా తమ్ముడు వీడియో తీస్తున్నామని తెలీదు, లేకపోతే వద్దు అంటాడు. వీళ్ళందరూ ఏంటి వీడియోలు ఏంటి వీడియోలు అంటున్నారు ఫ్రెండ్స్. మొన్న వినాయక చవితి దగ్గర నుంచి వాళ్ళు సిగ్గుపడిపోతున్నారు. ఇంకా మా తమ్ముడిని అయితే అలా తీసాము, వాడికైతే తెలియదు. ఈ వీడియో చూసిన తర్వాత అంటాడు. ఇంకా మా అక్కమ్మ చూడండి దండం ఎలా పెట్టేస్తున్నాడో. వాడికైతే దండం పెట్టడం చాలా ఇష్టము. ఇంకా అందరూ చుట్టాలు అందరూ తినేసాక మేమైతే లాస్ట్లో అయితే కూర్చొని తిన్నాము. మా హస్బెండ్ ఇంకా నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకి మష్రూమ్ కర్రీ అన్నీ పెట్టాము. Okay friends.